హాయ్ అండి, నేను మీ Dharani. Welcome to P D R Vaari Ruchulu. ఈరోజు మన రెసిపీ ఆకుకూర పప్పు. చాలా త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వారంలో రెండు రోజులు మనం ఆకుకూర తిన్నట్లయితే మన ఆరోగ్యం చాలా వరకు బాగుంటుందండి. ఈ ఆకుకూర పప్పు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు ఒక రెండు గ్లాసులు వేసుకుంటున్నానండి నేను. కందిపప్పు వేసుకున్న తర్వాత ఇందులో మనము నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు బాగా కందిపప్పుని బాగా కడగాలి. కందిపప్పుని బాగా కడిగిన తర్వాత ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మన దగ్గర పచ్చిమిరపకాయలు లేదు అంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు ఎర్రగడ్డలు కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒకటి కానీ రెండు టమోటాలు వేసుకోవాలి కట్ చేసుకొని. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఆకుకూర వేసుకోవాలి. తోటకూర పప్పు కూడా ఇలానే సేమ్ మెథడ్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆకంతా వేసుకున్న తర్వాత ఒకటి నుంచి రెండు గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుంటున్నాను. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మనం ఏ వీడియో పోస్ట్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచాలండి. మనం ఇలా అన్నీ ఒకేసారి కుక్కర్లో వేసుకొని ఉడికించుకొని కూడా మనము ఆకుకూర పప్పు చేసుకోవచ్చు. అలా లేదంటే ముందుగా పప్పును మాత్రం ఉడకబెట్టుకొని ఎర్రగడ్డలు, టమోటాలు, ఆకుకూర అంతా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కూడా మనము ఈ పప్పు వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పుని ఎనుపుకోవాలండి. చాలామంది మిక్సీలో కొట్టేస్తుంటారు, కానీ అప్పుడు టేస్ట్ బాగుండదు. మనము రాళ్ళ సట్టి ఉంటుంది కదండి పప్పు ఎనుపుకోవడానికి, అందులో వేసి కూడా మనం ఎనుపుకోవచ్చు. అట్లా లేదు టైం లేదు అనుకున్నప్పుడు మనము పప్పు బాగా ఉడికిపోయి ఉంటే కుక్కర్లోనే బాగా ఎనుపుకోవచ్చు. ఇప్పుడే మనము రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలండి. అప్పుడే మనకు ఉప్పు అంతా బాగా కలిసి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాము. కడాయి తీసుకొని అందులో నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత ఇంట్లోనే చేసుకున్న వడియం, మన ఎండాకాలంలో తయారు చేసుకుంటాం కదండి, ఆ వడియాన్ని వేసి కొద్దిగా కరివేపాకు వేసుకొని అలాగే ఎల్జీ ఇంగువ పౌడర్ వేసుకోవాలండి. ఇంగువ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టేస్ట్ బాగుంటుంది, ఇంకా డైజెషన్ బాగా అవుతుంది. వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నాం కదండి పప్పు, అందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పప్పుని ఒక ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాల వరకు బాగా ఉడకనివ్వాలండి. అప్పుడే మనకు పచ్చివాసన అంతా పోయి ఆకుకూర అనేది బాగుంటుంది.
ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదండి, ఈ విధంగా రావాలండి. బాగా ఎనుపుకున్న తర్వాత అంతే అండి, ఆకుకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you.